హాయ్ సార్, నిశంకర్ కిషోర్ బాబు నుండి. వాళ్ళ వీడియోలో నేను చెప్పేదంటే Dell OptiPlex three zero five zero, five zero five zero, seven zero five zero ఈ సిరీస్ ఉన్నాయండి. ఈ సిరీస్లో మేము సెవెంటీన్ ఇంచ్ వైడ్ మానిటర్తో సేల్ చేస్తున్నాం. Total Dell set Dell nine thousand three hundred rupees sale చేస్తాం. తొమ్మిది వేల మూడు వందల రూపాయలు సేల్ చేస్తున్నాం. I three sixth generation, eight G B RAM, two fifty S S D with seventeen inch monitor, wide monitor, eighteen point five monitor అండి. ఎయిటీన్ పాయింట్ ఫైవ్కి సెవెంటీన్ పాయింట్ ఫైవ్కి ఏం డిఫరెన్స్ ఉంది? One and half inch difference ఉంటుంది. ఈ మానిటర్ ఈ మానిటర్తో మేము మీ మీకు విత్ కీబోర్డ్ మౌస్తో total set nine thousand four hundred rupees, nine thousand three hundred rupees sale చేస్తున్నాం. తొమ్మిది వేల మూడు వందల రూపాయలు సేల్ చేస్తున్నాం. ఇది క్వాంటిటీ మా దగ్గర bulk quantity two hundred numbers available ఉన్నాయి. మానిటర్ కానీ సిపిఎస్ కానీ టూ హండ్రెడ్ నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలన్నప్పుడు ఇది తక్కువ ప్రైస్ లో వస్తాయి. Schools, colleges, institutes, share market schools కానీ కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ ఎవరికైనా కా- కావాలంటే తక్కువ ప్రైస్ లో ఈ సిస్టమ్ సేల్ అవుతుందండి. తక్కువ ప్రైస్ లో తక్కువ గ్రాఫిక్ కార్డ్ పెట్టుకోవడానికి కూడా పనికి వస్తుంది. Graphic card graphic card with R T X, G T X కార్డులన్నీ దీంట్లో పనిచేస్తాయండి. విత్ పవర్ కనెక్ట్ ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటే మీకు ఆల్రెడీ హండ్రెడ్ పని పనిచేస్తాయి. వారంటీ సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. ర్యామ్కి సిక్స్ మంత్స్ వారంటీ, ఎస్ఎస్డికి సిక్స్ మంత్స్ వారంటీ, టోటల్ బాడీకి సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నామండి. ఇది అందరూ వాడుకుంటారు. మా number nine double five three one zero double six double nine contact చేయండి. కాంటాక్ట్ చేసి మా అడ్రస్, లొకేషన్, మా ల్యాండ్ మార్క్ అన్ని స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయండి. మా ఛానల్ TRCOMPUTERS లైక్ చేసి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.